నమస్తే. ఉత్తరప్రదేశ్ పోలీసులు బరేలీ నగరంలో ఒక మత మార్పిడి గ్యాంగ్ను పట్టుకున్నది. ఈ గ్యాంగ్ నడిపిస్తున్న మజీర్ ఈ గ్యాంగ్ను ఏ విధంగా నడిపిస్తున్నాడంటే, ఆడపిల్లల్ని ఎరగా వేసి హిందూ యువకుల్ని, ముఖ్యంగా అందులో కూడా మంచిగా పనిచేసుకుంటున్న యువకులు, అంటే ఎలక్ట్రీషియన్ వర్క్, ప్లంబింగ్ వర్క్, లేదా డ్రైవర్, లేదా ఏదైనా టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళను. ఈ కేసు కూడా ఒక లెక్చరరు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు ప్రభాత్ ఉపాధ్యాయ. ప్రభాత్ ఉపాధ్యాయ అనే ఒక కళాశాల లెక్చరరు. అతను కొంచెం అందహీనంగా ఉంటాడు. ఆ ఒక మైనస్ పాయింట్ పట్టుకొని అతనికి ఒక అందమైన అమ్మాయిని ఎరగా వేసి, అతనికి అప్పటికి పెళ్లి కావడం లేదు, పెళ్లి ఆలస్యం అవుతుందన్న ఒక చింతలో ఉండే అతను, అతన్ని మెల్లగా ట్రాప్లోకి తీసుకొని ఒక అమ్మాయిని ఎరగా వేసి అతన్ని మతం మార్పిడి చేయడం జరిగింది ఇస్లాంలోకి. ఈ విధంగా ఈ నజీర్ గ్యాంగు, మజీర్ గ్యాంగు కొన్ని వందల మందిని దేశవ్యాప్తంగా, ఈ గ్యాంగు సుమారు 13 రాష్ట్రాల్లో ఈ గ్యాంగ్ యాక్టివ్గా ఉన్నట్టు యూపీ పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. 13 రాష్ట్రాల్లో ఈ గ్యాంగు అమ్మాయిలను ఎరగా వేసి హిందూ యువకుల్ని ఇస్లాంలోకి మతం మార్చే ఒక నెట్వర్క్ నడిపిస్తున్నారు. 21 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి వీళ్ళకి. ఈ బ్యాంక్ అకౌంట్లకు విదేశాల నుంచి కూడా ఫండింగ్ వస్తున్నది. బహుశా మన ప్రాంతంలో కూడా జరుగుతున్న ఈ మత మార్పిళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ భువనగిరిలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి. అమ్మాయి అంటే పెళ్లి కోసం ఇస్లాంలోకి మారిన వాళ్ళ సంఖ్య ఉన్నది. అన్ని జిల్లాల్లో ఉన్నది ఇది. నేనంటే నాకు తెలిసిన విషయం చెప్తున్నాను భువనగిరి అని మాత్రం. మిగతా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఈ సంఘటనలు ఉన్నవి. పెళ్లి కోసం హిందూ యువకులు ఇస్లాంలోకి మారిన ఈ కేసులు ఏవైతే ఉన్నాయో బహుశా ఈ యూపీ నెట్వర్క్కి దానికి లింక్ ఉండొచ్చు రాబోయే రోజుల్లో దర్యాప్తులో. ఎందుకంటే ఇది ఫారిన్ ఫండింగ్ ద్వారా ఇవన్నీ నడుస్తాయి. లక్షలాది రూపాయలు వాళ్ళు ఇస్తున్నట్టు ఒక్కొక్క పెళ్లికి. ఎందుకంటే ఇప్పుడు ఆ యువతి కుటుంబాన్ని కూడా కన్విన్స్ చేయాలి. వాళ్ళు ఎట్లాగూ ఇస్లాం కోసం కన్విన్స్ అవుతారు, కానీ కొంత డబ్బు కూడా ఇవ్వాల్సి వస్తుంది. మరి లక్షల రూపాయలు ఒక్కొక్క పెళ్లికి లక్షల రూపాయలు వెచ్చించాలంటే, మరి వీళ్ళు 13 రాష్ట్రాల్లో నెట్వర్క్ నడిపిస్తున్నారు అని అంటే కొన్ని కోట్లాది రూపాయలు విదేశాల నుంచి వస్తుండి ఉంటాయి.
కాబట్టి హిందూ సమాజం ఏదో ఏ వాడు పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి కోసం అందులోకి పోయిండు అని ఏదో కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు మీరేమో ఫ్లెక్సీలు, ఫోటోలు, హోర్డింగ్లు, వీడియోలు, రీల్స్, మీ లోకమేమో ఇదే. ఇంకా వాళ్ళదేమో వాళ్ళ పని వాళ్ళు సైలెంట్గా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు కానిస్తున్నారు. మీదేమో ఆర్భాటం ఎక్కువైంది, ఆర్భాటం ఎక్కువై పని ఏం లేదు. వాడేమో ఏం ఆర్భాటం లేదు, ఒక ఫ్లెక్సీ కట్టాడు, ఒక ఊదుబత్తి కూడా ముట్టియాడు, అగ్గిపుల్ల ఖర్చు కూడా లేదు. కానీ సైలెంట్గా ఏం చేయాలో అది చేసేస్తున్నారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.